వచ్చింది అంటుంది, నన్ను ప్రేమిస్తున్నావా? ఓకే, ఎందుకు డౌట్ వచ్చింది నీకు? అయితే నీ బలం ఎక్కడుందో చెప్పవా? నీ బలం ఎక్కడుందో చెప్పవా? ఇప్పుడు నువ్వు బలం రహస్యం తెలుసుకోవడానికి వచ్చినవా, ప్రేమించడానికి వచ్చినవా? డేలీలా నువ్వు డెలీలావా, దెయ్యానివా? అలా చాలాసార్లు 3 సార్లు అడిగితే 3 సార్లు కూడా అబద్ధం చెప్పాడండి. మంచి, ఎందుకంటే ఆయన బలరహస్యాన్ని ఎవరికి విప్పకూడదు, అది నాజీరు చేయబడ్డాడు కనుక ఎవరికి చెప్పకూడదు. అది 3 సార్లు కూడా అబద్ధం చెప్పాడు. ఇప్పుడు చూడండి వచ్చి ఏమంటుందో. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 15వ వచనం. అప్పుడు ఆమె, నా యందు నీకిష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నావని నువ్వెందుకు చెప్పుచున్నావు? ఇది వరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలో ఉన్నదో నాకు తెలపకపోతివి అని అతనితో అనెను. ఆమె అనుదినము మాటల చేత అతనిని బాధించి తొందర పెట్టినందున అతడు ప్రాణము విసిగి చావగోరెను. ఆ మాట అటలం చేసుకొని 1000 మందిని చంపిన వీరుడు, నక్క తోకలకి నిప్పంటించి వాళ్ళ పొలాలు మొత్తం చేలు మొత్తం తగలబెట్టించిన వీరుడు, సింహాన్ని ఏమండి బ్రతికున్న సింహాన్ని బొబ్బలు పెడుతూ మీదికొస్తే దాన్ని తన చేతులతోనే చంపిన వీరుడు ఏమవ్వాలనుకుంటున్నాడట? ఏమవ్వాలనుకుంటున్నాడట? విసిగి చచ్చిపోవాలనుకుంటే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాడండి. అంటే సింహం కంటే సింహం కంటే సింహం కంటే ఏ క్యారెక్టర్ డేంజర్ అనమాట. చూసారా, నేను అందరు లేడీస్ని అంటలేదు, ఈ లేడీని అంటున్నాను. ఈవిడ లేడీ డాన్, డెవిల్ డాన్. ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయము 26 ఒకసారి చదువుకుందామా? ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 26. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించున్నది ఒకటి నాకు కనపడింది, అది వలల వంటిదై ఉరుల వంటి మనసును బండకమ్ముల వంటి చేతులు కలిగినదై స్త్రీ అన్నాడు చూడండి. ఏమండి, నేను ఒకటి ఓపెన్ చెప్తున్నానండి. మగో చాలామంది పురుషులు ఉన్నారు ఇక్కడ. పురుష పొంగములారా, మీకు హెచ్చరిక. స్త్రీ తలుసుకుంటే వాడి జీవితం ఈ స్త్రీయేనండి. నేను ఓపెన్ చెప్తున్నాను. స్త్రీయే. స్త్రీ అంటే ఉతికి ఆరేసి ఇగ్గా గంజి కూడా పెట్టి ఎండబెట్టి తర్వాత ఇస్త్రీ చేసి మడతెట్టి సూట్ కేసులు అనేటివి. అది కొంతమంది లేడీ క్యారెక్టర్ తలుసుకుంటే మగోడి జీవితం. సంసోను వీరుడండి, వీరుడు కదండి. సింహాన్ని సింహబలుడు అనాలి సంసోన్ని. సంసోన్ని ఏమనాలి? సింహబలుడు. సింహబలుడైనటువంటి సంసోను ఏవండి, వీరుడైన సంసోను లేడీ క్యారెక్టర్ తట్టుకోలేక ఈ విసిగి ఏమనుకున్నాడంటే చూడండి, చావగోరిన అనుకున్నాడంటే ఒకరోజు ఆయన మీద ఆయనకి ఏమొచ్చేసింది, విరక్తి వచ్చేసి, ఏందిరా ఈ బతుకు, ఏం బతుకున్నది, చచ్చేస్తే పోలే అనుకున్నాడు. అంటే ప్రేమ అనేది ఒక హనీ ట్రాప్ అంటారు దాన్ని. ప్రేమ అంటే ఏమనుకుంటున్నారు? హనీ ట్రాప్, తీపితో కూడిన విషయం అది. ఏమండి, నీకు సంసోను ప్రేమ కావాలా డెలీలా, సంసోను బలం కావాలా? సంసోను ప్రేమ కావాలా డెలీలా, సంసోను బలం ఎక్కడుంది నీకు? ఏది కావాలి నీకు? బల రహస్యం, బల రహస్యం. ఏమండి, ఎంత మాయలేడి అండి, ఎంత మాయలేడండి డెలీలా. ఎంత మాయ చేసిందో తెలుసా అండి? ఎంత మాయ చేసిందో ఇంకొక మాట చూపిస్తానండి, ఆశ్చర్యపోతారు. అందుకే చెప్పాను, ఏమండి, స్త్రీ తలుసుకుంటే పురుషుడి జీవితం ఇస్త్రీ అని ఊరికే అనలేదండి. ఇప్పుడు ఎలా ఇస్త్రీ చేస్తుందో మీకు చూపిస్తాను. ఎలా ఇస్త్రీ చేస్తుందో చూడండి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 19వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. ఆమె తన తొడ మీద, అబ్బా ఎక్కడట, తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరమును చేయించి అతనిని బంధించుటకు మొదలు పెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. ఆమె అంటుంది, ఎంత చేసింది, తొడ మీద పడుకోబెట్టింది, 7 జడలు కత్తిరించింది, ఓ మనిషిని పిలిపించి కత్తిరింపజేసింది, బంధించే వాళ్ళను కూడా పిలిపించి. ఇప్పుడు ఏముంటుంది చూడండి మళ్ళా. అప్పుడు సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారనగా అతడు నిద్ర మేలుకొని. ఏమండి ఎంత యాక్టింగ్ అండి ఇది! అబ్బా, ఆస్కార్ ఏవిడికి ఇయ్యాలండి? డెలీలాకి ఇయ్యాలండి ఆస్కార్. ఈ సినిమా వాళ్ళకి అది ఇయ్యాల్సింది ఆస్కార్. ఆస్కార్ అవార్డులు, ఆ అవార్డు, ఈ అవార్డు ఎవరికి ఇవ్వాలి? డెలీలాకి ఇవ్వాలండి. ఏం క్యారెక్టర్ పోషిస్తుందండి నిజంగా. వాళ్ళు నిజంగా వాళ్ళందరూ నటీమణులు అండి, నటీమణులు అండి. అది ఆడ నటిస్తున్నారు, తెర మీద నటిస్తున్నారు వాళ్ళు. ఇక్కడ రియల్గా జీవిస్తుందండి డెలీలా. ప్రేమ పేరుతో చూడండి, నువ్వంటే నాకు ఇష్టమా, నువ్వంటే నాకు ఇష్టమా అని ఎక్కడ తొడ మీద పడుకోబెట్టిందట అయ్యగారిని పడుకోబెట్టుకుని అలా స్వర్గపు అంచుల్లోకి వెళ్ళిపోయాడు. ఆహాహా అనుకుంటున్నాడు ఆయన. ఇక 7 జడలు కాస్త కత్తిరింపజేసింది. చక్కగా గొరిగిస్తుంటే మరి అయ్యగారు గొరుగుతున్నారని గమనించాలిగా. అయ్యగారు ఏ ట్రాప్లో ఉన్నాడు? హనీ ట్రాప్లో ఉన్నాడు కదా. గొరిగించే సంగతి కూడా మరిచిపోయాడు. మరి మరిచిపోయాడు. గుండు గొరికేదాకా కూడా అయ్యగారికి తెలీదు. చూసారా? ఇప్పుడు లేచి హీరో గారి ఇప్పుడు ఏం చెప్తుంది? సంసోను సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా హీరో గారు లేచి ఇప్పుడు అనుకుంటున్నాడు చూడండి. ఇప్పుడు ఆయన డైలాగ్ చూడండి ఎలా ఉందో. ఎప్పటిలాగే నేను లేచి ఎర్రజిమ్ముదును అనుకుని అంటే అనుకుంటాడట మనసులో, ఎవడ్రా వచ్చేసేది కుమ్మేస్తాన్రా అని అనుకుంటున్నాడు. కుమ్మేసుకునే టైం వచ్చేసింది. కుమ్మించట కుమ్మటం కాదు, కుమ్మించుకునే టైం వచ్చింది.
యెహోవా అతనిని ఎడబాసనని అతనికి తెలియలేదు.
ఎప్పుడైతే వ్రతం చెడిపోయిందో, నాజీరు చెడిపోయిందో, యెహోవా అతనిని ఎడబాషెనని అతడు ఎరుగకుండెను.
ఫిలిష్తీయులు అతను పట్టుకొని అతని కన్నులు ఊడదీసి
అప్పుడు పట్టుకొని కళ్ళు పీకేశారు, తీసుకొని పోయారు.
అతన్ని తీసుకుని వచ్చి సంకెళ్ళ చేత అతన్ని బంధించి
గట్టి పెద్ద పెద్ద సంఖ్యలతో బంధించేసి.
తన బంది గృహంలో తిరగాలి విసిరాడు ఆయన.
చూసారా, సింహంతో పోరాడిన సింహబలుడు ఆడవాళ్ళు తిప్పే తిరగలు తిప్పుతున్నాడట. అది అందుకే చెప్పాను, ఆడవాళ్ళు తలుసుకుంటే మగోడి జీవితం ఇస్తిరే అంటానికి సంసోను జీవితమే ఉదాహరణ.
ఎంత పని చేసిందండి. చచ్చిపోవాలనుకున్నాడు, ఈ దరిద్రాన్ని వదిలించుకుంటూ పోవాలనుకోవట్లే, ఒకరోజు చచ్చిపోదాం అనుకుంటున్నాడు తప్ప ఎందుకు ఈ దరిద్ర ఈవిడ చేవిటికే కదా నాకు ఈ ఆలోచన వచ్చింది అని అనుకోలేకపోయాడండి. చూసారా? ప్రేమ, ప్రేమ. ఈరోజు ప్రేమ పేరుతో ఎంతమంది మోసపోతున్నారు, ఎంతమంది చచ్చిపోతున్నారు చెప్పండి. కాబట్టి ప్రేమ అనేది ఒక మాయ, అదొక వ్యామోహం, అదొక ఆకర్షణ. చూడండి, ప్రేమ అనే పేరు మీద చూడండి, కొంతమంది ఏం చేస్తారో తెలుసా అండి? ఒకడేమో కత్తి పట్టుకుని తిరుగుతుంటాడు. ఎందుకురా ప్రేమించకపోతే పొడిచేస్తా, కోసేస్తా. అదేం పేరు మరా? అది ప్రేమ? అది శాడిజం కదండి. అది శాడిజమా ప్రేమ? ప్రేమంటే భరించేది ప్రేమ, సహించేది ప్రేమ, కాపాడేది ప్రేమ. నిజమైన ప్రేమ మనుషులలో మనం చూడలేం ప్రేమన దేవుని పిల్లలారా, చూడలేమండి. నిజంగా చాలా మంది చూస్తున్నామండి ప్రేమ పేరుతో మోసపోతున్న వాళ్ళు.